ఎస్సీ వర్గాలకి అందే చేసిన గొప్ప పరిపాలనా దక్షుడు శ్రీ బాబు జగజ్జీవన్ రావు గారి విగ్రహాల చెంతన ఈరోజు ఈ కమ్యూనిటీ హాల్ ప్రారంభించుకోవడం చాలా ఆనందదాయకంగా ఉంది. ఇవాళ ఈ హాలు ఈ విధంగా రూపొందిందంటే దాని కారకుడు మన పార్లమెంట్ సభ్యులు శ్రీ బాలశౌరి గారు. మనకి ఇలాంటి నిర్మాణాలకి కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థల నుంచి నిధులు వస్తాయన్న సంగతి గతంలో మనకు ఎవరికి తెలియదు. ఒక సీనియర్ పార్లమెంట్ సభ్యులుగా, అక్కడ పార్లమెంటరీ కమిటీలకి అధ్యక్షులుగా ఇవాళ మన నియోజకవర్గానికి కాదు, బందరు పార్లమెంట్లోనే అనేక ప్రభుత్వ రంగ సంస్థల నుంచి నిధులు తీసుకొచ్చి ఇలాంటి కమ్యూనిటీ హాల్స్ నిర్మాణం చేసిన ఘనత మాత్రం మన పార్లమెంట్ సభ్యుడు బాలశౌరి గారికి దక్కింది. ఇది ఒక కాంట్రాక్టర్ ఇస్తే నిర్మాణం ఈ రకంగా ఉండేది కాదు. కానీ రోటరీ క్లబ్ అనే ఒక స్వచ్ఛంద సంస్థకి దీన్ని అప్పగించి ఎటువంటి లాభాపేక్ష లేకుండా అద్భుతమైన నిర్మాణం చేయించారు బాలశౌరి గారు. ప్రత్యేకించి రోటరీ క్లబ్ వారిని నేను హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను. ఇది 60 లక్షలు ఇదే కాంట్రాక్టర్కి ఇస్తే కొంత వాళ్ళ కమిషన్ కింద వెళ్ళిపోయేది, 60 లక్షలు పనికి కనపడేది కాదు. కానీ ఎంత మన్నికైన నిర్మాణం, అందమైన నిర్మాణం ఈరోజు జరిగిందంటే అది బాలశౌరి గారి యొక్క ఆలోచన పూర్వకంగా ఇది కాంట్రాక్టర్ పిలిచి ఇబ్బంది పడే కంటే కూడా స్వచ్ఛంద సంస్థ చేయించాలని చెప్పి ఆలోచించినందుకు వారిని మనం హృదయపూర్వకంగా అభినందించాలి. వారి ఆలోచనను అందిపుచ్చుకుని దీన్ని చాలా చక్కగా నిర్మాణం చేసిన రోటరీ క్లబ్కు మరోసారి నేను హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఇక్కడ ఎస్సీ వర్గాల వారు.
ఎక్కువగా ఎస్సీస్ నివసిస్తున్నటువంటి ప్రాంతంలో ఒక కమ్యూనిటీ హాల్ కావాలని చెప్పి ఎప్పటి నుంచో అడుగుతూ ఉంటే దాన్ని ఎన్టీపీసీ వాళ్ళ యొక్క సహకారంతో ఇక్కడ ఒక కమ్యూనిటీ హాల్ నిర్మించడం జరిగింది. మీ అందరికీ తెలుసు, ప్రతి కుటుంబంలో ఏదో ఒక ఫంక్షన్ ఉంటానే ఉంటుంది. కానీ ఈరోజు బయట కళ్యాణ మండపాలు తీసుకోవాలంటే మినిమం 50,000 నుంచి 1,00,000 రూపాయల దాకా రెంటులు ఉంటాయి. వాటిని కట్టుకోలేనటువంటి పరిస్థితుల్లో చాలా కుటుంబాలు ఉంటాయి. దీన్ని దృష్టిలో పెట్టుకొని ఒక పార్లమెంటు సభ్యుడిగా ప్రతి అసెంబ్లీ నియోజకవర్గంలో, ప్రతి మండలంలో కూడా కనీసం 3-4 ఇలాంటి కమ్యూనిటీ హాల్స్ ఉంటే ప్రజలకి ఉపయోగంగా ఉంటుంది అనేటువంటి ఉద్దేశంతో అవనిగడ్డ కాన్స్టిట్యున్సీలోనే దాదాపుగా ఒక 10 కమ్యూనిటీ హాల్స్ ఇలాంటివి నిర్మించాం. లాస్ట్ టైం రామానగరంలో బీసీ సోదరులంతా ఉంటారంటే అక్కడ ఒక మంచి కమ్యూనిటీ హాల్ కట్టాం. ఇక్కడ ఒక కమ్యూనిటీ హాల్ కట్టించాం. ఎదురుమండిలో ఒక కమ్యూనిటీ హాల్ ఆర్ఈసీ వాళ్ళతో కట్టించాం. అదే రకంగా ఇప్పుడు మోపిదేవి మండలంలో కల్లేపల్లిలో కూడా ఒక మంచి కమ్యూనిటీ హాల్ కట్టిస్తా ఉన్నాం. అదే రకంగా కోడూరులో కూడా ఒక 65 లక్షల రూపాయలతో ఒక కమ్యూనిటీ హాల్ కట్టిస్తా ఉన్నాం. ఈ రకంగా ఇంకా ప్రతిపాదనలు కూడా చాలా ఉన్నాయి. ఇంకొక దాదాపు నాకు తెలిసి ఇంకొక 10 కమ్యూనిటీ హాల్స్కి ఇదే రకంగా కట్టాలి అని చెప్పేసి ఇంకొక ప్రతిపాదనలు కూడా ఉన్నాయి. వీటన్నిటి యొక్క ఉద్దేశం మీకు చెప్పాను ఇందాక, ఇవన్నిటికీ చక్కగా ఉపయోగపడింది. దాన్ని ప్రజలు ఎటువంటి భారాన్ని ప్రజల మీద మోపకుండా ఇంట్లో ఏ ఫంక్షన్ వచ్చినా చేసుకోవడానికి ఆస్కారంగా అవుతుంది అనేటువంటి ఉద్దేశంతో ఇవన్నీ ప్రధాన కారణం రావడానికి ఒక పార్లమెంటు సభ్యుడిగా నేను ఒక అనేక కమిటీల్లో ఉండటం, ప్రతి కమిటీ మీటింగ్ కూడా తప్పకుండా హాజరయ్యి అక్కడ ఉన్నటువంటి అధికారులతోటి సంప్రదింపులు చేసి మన యొక్క నియోజకవర్గ యొక్క పరిస్థితిని వాళ్ళకి వివరించి ఇక్కడ ఉన్నటువంటి పేద ప్రజానికం విషయాలన్నీ కానీ వాళ్ళకి కానీ చెప్పి దాన్ని ఏదో ఒక రకంగా తీసుకురావాలనేటువంటి సిఎస్ఆర్ ఫండ్స్ తీసుకొచ్చి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలని నేను ఏ కమిటీని కూడా దాదాపుగా మిస్ చేయకుండా వెళ్తూ ఉంటా. ప్రధాన కారణం అది. అందులో రిజల్టే ఈరోజు ఇవన్నీ కమ్యూనిటీ హాల్ కట్టడానికి కూడా మనకి అవకాశం వచ్చింది అనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. ఇప్పుడే బరంకలో బ్రిడ్జ్ కూడా ఒకటి కంప్లీట్ చేసుకొని వచ్చాం. అక్కడ కూడా ఎన్నో గ్రామాలకి అటుపక్క ఇటుపక్క ఉన్నటువంటి గ్రామాలకి రాకపోకలు తెగిపోయి ఆ ట్రైన్ మీద బ్రిడ్జ్ పడిపోవడంతో వాళ్ళు ఎంతో ఇబ్బంది పడ్డారు. దాదాపు 80 లక్షల రూపాయలతోటి అక్కడ కూడా ఒక మంచి బ్రిడ్జి నిర్మించాం. పెదకల్లేపల్లిలో కూడా ఒకటి ఎన్టీపీసీ వాళ్ళ యొక్క సహకారంతో దాదాపు 20-25 లక్షల రూపాయలతోటి ఇదో రకంగా రైతులు వ్యవసాయంలో పండించుకునేటువంటి పంట తీసుకురాలేనటువంటి పరిస్థితుల్లో ఉంటే అక్కడ కూడా ఒక బ్రిడ్జి.
నేను కానీ పెద్దలు ఎమ్మెల్యే గారు బుద్ధప్రసాద్ కానీ ఎక్కువగా మేము ఆలోచించేది ఏంటంటే రైతాంగం, బడుగు బలహీన వర్గాల యొక్క ఏ రకంగా వాళ్ళకి మనం ఉపయోగపడదాం అనేటువంటి విషయాల్లో మేము ఎప్పుడు ఆలోచిస్తూ ఉంటాం. సో అందులో భాగంగానే మాకు ఏదన్నా అవకాశం వచ్చినప్పుడు మొదటి ప్రాధాన్యత వాళ్ళకి ఇవ్వాలనేటువంటి ఉద్దేశంతో ఇన్ని ఎస్సీస్ కాలనీలో కానివ్వండి, బీసీస్ కాలనీలో కానివ్వండి, కళ్యాణ మండపాలు కట్టడానికి ఇది ఒక నిదర్శనం అనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తాను. ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యొక్క మంచి స్టాచ్యూ, బాబు జగజ్జీవనరావు గారి యొక్క స్టాచ్యూ కూడా అక్కడ ఉన్నాయి. వాళ్ళిద్దరు కూడా భారతదేశం అభివృద్ధిలో ఒక రెండు మూల స్తంభాలు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురించి మనం ఎప్పుడు చెప్పుకుంటానే ఉంటాం. ఈ భారతదేశానికి కావలసినటువంటి ఒక బ్రహ్మాండమైనటువంటి రాజ్యాంగాన్ని నిర్మించినటువంటి మహానుభావుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ఈరోజు స్వేచ్ఛగా గాలి పీల్చుకుంటున్నాం. ప్రతి ఒక్కరికి సమాజంలో ఒక హక్కు ఉందని చెప్పేసి, నీ హక్కులు ఇవి అని చెప్పేసి నేర్పించినటువంటి వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు అనేటువంటి విషయం మనందరికీ తెలుసు. ఆయన రాసినటువంటి ఆ గ్రంథం, ఆ భారత రాజ్యాంగం ప్రపంచం రాజ్యాంగాలన్నిటికీ కూడా ఒక స్ఫూర్తి. ఎవరు కూడా ఏలెత్తి చూపలేనటువంటి ఒక బ్రహ్మాండమైనటువంటి రాజ్యాంగాన్ని రచించినటువంటి ఒక మహా మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్. అదే రకంగా బాబు జగజ్జీవన్ రావు గారు కూడా.